మనతో పాటు MLA Quota MLC అభ్యర్థి Addanki Dayakar అన్న. First of all congratulations, మొట్టమొదటిసారిగా చట్టసభలో అడుగు పెడుతున్నారు, ఏం చెప్తారు?
Thank you thank you. చట్టసభల్లో అడుగుపెడుతున్నందుకు ఇదొక అదృష్టంతో కూడిన బహుమతి, పెద్ద బాధ్యత కూడా. ప్రభుత్వంలో ఉన్నాం, సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రజల యొక్క కష్టాలను తెలుసుకొని ముఖ్యమంత్రి గారి నుంచి ప్రభుత్వానికి అంతా కూడా ఒక వారధిగా ఉండాల్సిన సందర్భం కాబట్టి ఇది ఒక మంచి అవకాశం ప్రజలకు సేవ చేసుకోవడానికి.
అంటే ఇన్ని రోజుల తర్వాత దాదాపు ఉద్యమంలో పాల్గొన్నారు, గతంలో కొన్ని పార్టీలలో పనిచేశారు, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఇన్ని రోజుల తర్వాత మీకు ఈ అవకాశం రావడం? చాలా మంది పోటీలో ఉండగా మీకు అవకాశం రావడం ఎందుకు అనుకుంటారు?
నా జీవితమే ప్రజల కోసం. అధికారం వచ్చింది, ఇంకెక్కువ చేసుకునే అవకాశం ఉంది. అన్నిటికంటే ఎక్కువ ప్రభుత్వంలో మంచి మంత్రులతో పాటు మా ముఖ్యమంత్రి గారు ప్రజా శ్రేయస్సు కోరి ప్రజాపాలన అందించే ప్రయత్నంలో మేం చేదోడు వాదుడుగా వాళ్లకు ఉడతాభక్తిగా మేము సహకరించే ఒక అవకాశం కలిగిందని ఒక కల్పిస్తున్నారనే భావన అయితే ఉన్నది.
అంటే మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాతనే మీకు ఈ అవకాశం వచ్చింది అనుకోవచ్చా, లేకపోతే మీనాక్షి నటరాజన్ మార్క్ అనేది కనబడుతుంది కదా ఇప్పుడు?
ఆమె రావడం వల్ల మరింత మేలు జరిగింది, జరుగుతుంది. గతంలో ఉన్న వాళ్ళు కూడా నాకు ఇవ్వాలని అనుకున్నారు, కొన్ని సందర్భాలు ఆటంకం కలిగించినాయి అంతే, సామాజిక పొందికలు ఇవన్నీ కూడా. కాబట్టి వాటిని అధిగమించి ఈరోజు irrespective of caste and community ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, సామాజిక ఉద్యమకారుడిగా నాకు ఇచ్చిన ఒక ప్రత్యేక బాధ్యతగా నేను భావిస్తున్నాను.
కలుపుకొని పోతారు. ఇప్పుడు నల్గొండలో దాదాపు మీకు పదవి రావడానికి చాలా అడ్డుపడ్డారు, ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు వాళ్ళు ఎవ్వరు అడ్డుపడలే, వాళ్ళు అందరు సహకరించిండ్రు, అలా మీరు చూసిండ్రు. రేపు ఇంకా వాళ్ళతో కలిసి చిన్న తమ్మునిగా నేను ప్ర నేను ప్రయాణం చేయాల్సిన రోజులు భవిష్యత్తులో ఇంకా ఉన్నాయి. నల్గొండ జిల్లాలనే కాదు, మొత్తం తెలంగాణ యువతకు ఒక మంచి సందేశాత్మకంగా నేను ఉండాల్సిన బాధ్యత ఉన్నది.
అంటే ప్రభుత్వం చాలా హామీల్లో చాలా ఫెయిల్ అయిందని చెప్పేసి బీఆర్ఎస్ అంటున్నది, దాన్ని ఎట్లా తిప్పికొడతారు మీరు?
అది తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు అవి ఎందుకు బ్రదర్, మనం హౌజ్లో చూసుకుందాం, మంచిగా మంచిగా మళ్ళీ మాట్లాడదాం.
చూస్తున్నా ఇప్పుడు ఎమ్మెల్సీగా చూస్తున్నాం, ఎప్పుడు మంత్రిగా చూస్తాం Addanki Dayakar?
ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ తలుసుకున్నప్పుడు అవుతుంది. ప్రభుత్వ మా ముఖ్యమంత్రి గారి అభిష్టం మేరకు ఆయన ఏం చేయమంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఖచ్చితంగా ఇది వచ్చిందో కాంగ్రెస్ పార్టీకి కింది స్థాయి నుంచి నేను పనిచేశాను కాబట్టి ఆ కింది స్థాయిలో పనిచేసిన కార్యకర్తలందరికీ ఇప్పుడు అవకాశం ఇస్తుందని చెప్పేసి కార్యకర్తలందరూ ఇలాగే పనిచేయాలని చెప్పేసి Addanki Dayakar కోరుతున్న పరిస్థితి. కెమెరామెన్ నూర్పాల్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.